హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే అటికమాడాకు పప్పు అన్నమాట. ఓకే, మనం ఫస్ట్ ముందుగా బ్యాళ్ళు అనేటివి ఇలా క్లీన్ చేసుకొని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే బాగా పండిన టమోటాను ఒక రెండు మూడు వేసేసాను. ఇలా వేసి ఇందులోనే కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం వల్ల మనకు పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది, అలాగే పొంగి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు పప్పు అనేది ఉడకబెట్టుకునేటప్పుడు ఇది ఒక చిన్న టిప్ అనమాట. మనము పప్పు అనేది ఉడకబెట్టుకునేటప్పుడు ఇలా కూరగాయలన్నీ వేసుకున్న తర్వాత దాంతోపాటు మనం ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. ఓకే, ఇప్పుడు పప్పు అనేది ఉడకనిద్దాం. చూడండి, పప్పు అనేది ఇలా సగం ఉడికింది కదా. ఇప్పుడు మనము ఇందులో ఆకు అనేది వేసుకుందాం. చెప్పాను కదండి, అటికమాడాకు అంటే ఇదే. దీన్ని పాయలాకు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో దీన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే మా చిన్నప్పుడు మా ఇంటి పక్కనే నిమ్మ తోట అనేది ఉంది. అందులో అయితే ఎక్కువ వాన పడిందంటే ఎక్కువ బాగా వచ్చేది, మెరుస్తూ భలే ఉంటుంది ఆకు ఇది చూడడానికి కూడా. ఇది చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఈ ఆకు పీక్కొచ్చుకునేది పప్పులో చేసుకుంటారు, అలాగే తాలింపు కూడా చేస్తారు. బాగా నేతగా ఉండే ఆకును తీసుకొని బాగా దీన్నేమో ఫస్ట్ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు తాలింపు అయితే. అలాగే ఆయిల్లోనే తిరగబాత అనేది వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకొని పప్పులో పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, మీకు తెలుసా? ఇప్పుడు ఈ ఆకు అనేది మనము పప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే లైట్గా పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు, అలాగే పులుపుకు సరిపడా చింతపండు. ఓకే, ఇప్పుడు మొత్తం దీన్నంతా బాగా కలబెట్టేసుకొని మూత అనేది వేసుకొని బాగా ఉడకబెట్టేసుకోండి. ఆకు అనేది బాగా మెత్తగా ఉడికేంత వరకు. ఇవి ఉన్నాయి కదా కాడలు, కాడలు కూడా వేసుకోండి, బాగా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకే, దీన్ని ఉడకనిద్దాం. చూడండి, పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదా.
మనం రుద్దాల్సిన పనే లేకుండా మెత్తగా ఉడికిపోయింది. ఓకే, ఒకసారి అలా రుద్దేద్దాం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు అవి అలాగే ఉన్నాయి కదా, కాబట్టి ఒకసారి రుద్దుకున్నాం. పప్పు అనేది ఇలా రుద్దేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనము పోపు అనేది పెట్టుకున్నాము. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయలు మొత్తం అంతా వేసేసుకోండి. దీన్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పోపు అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని మనము పప్పులో వేసేసుకుందాం. ఇలా పోపు మొత్తం వేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒకసారి బాగా కలబెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు పప్పు అనేది ఉడకనివ్వండి. చూసారు కదండి, ఫైనల్ అయితే మన పప్పు అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే అటిక మాడాకు అండ్ పాయలాకు పప్పు అన్నమాట. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇది సంగట్లేక కానీ లేదా వేడి వేడి రైస్ లేక కానీ వేసుకొని తింటే, అందులో కొంచెం ఊరగాయ వేసుకొని కొంచెం నెయ్యి ఇంకేదన్నా ఫ్రై వేసుకొని తింటే ఉంటుంది అబ్బా, సూపర్ అంటే సూపర్. మరి ఎందుకండి లేటు, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్కు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you for watching my channel. Okay, bye.